మీ వయసు ఎంత? ఎక్కడ ఈ సినిమాని మొదటిసారి మీరు చూశారు?
ఆ, ఇందాక నేను అనిల్ మాట్లాడుకుంటున్నాం. మనోడు ఫోర్తో ఫిఫ్తో చదువుతున్నాను, గుంటూరులో చూశానండి.
అప్పుడు ఆ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇప్పుడు ఈ రీ రిలీజ్ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నేను అదే శివ కృష్ణప్రసాద్ గారికి అదే చెప్తున్నా, first of all thank you sir, మళ్ళీ ఈ సినిమాని మా పాప లాంటి వాళ్ళకి ఇప్పుడున్న జనరేషన్కి మీరు అందిస్తున్నారు సార్. చాలా wonderful feeling.
So memories, what are your memories అండి దాంతో ఉన్నవి ఆ సినిమాతో?
అదే అంటే మనకి అప్పటిదాకా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, పాస్ట్ శ్రీకృష్ణదేవరాయలు గారు వాళ్ళ రాజ్యం ఎలా ఉంటుందో తెలియదు. సో అవన్నీ కళ్ళకు కట్టినంత అంత బాగా చూపించడం ఆ రోజుల్లో సూపర్.
అండ్ డాకు మహారాజ్ గారి గురించి ఇప్పుడు చెప్పండి, ఎలా ఉన్నారు? అప్పటి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ నుంచి ఇప్పుడు డాకు మహారాజ్.
కాదు, ఈ ఈ- మా దాంట్లో డాకు మహారాజ్ డాకు క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ ఈ సినిమాలోదే.
అవునా?
ఆ, నేను బాలకృష్ణ గారు మాట్లాడుకున్నప్పుడు బాబు ఫస్ట్ చెప్పింది అదే. ఆ శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చి ఇప్పుడున్న ప్రజెంట్ బాలకృష్ణ గారిని రిలీజ్ చేస్తారు, ఇందాక మీరు చూశారు, ఆ లుక్కే మా ఇన్స్పిరేషన్.
Wow, lovely. చూసారా, ప్రీవియస్ పాస్ట్ నుంచి ఇన్స్పిరేషన్స్ అనమాట అన్ని. సో అనిల్ గారు మీరు?
ఇది నేను అద్దంకి అని ఒక టౌన్లో వి- శ్రీరామ థియేటర్. సో ఆ పోస్టర్ ఒకటి బాబు కత్తిలా వంచి ఉండేది పోస్టర్. ఆ పోస్టర్ కూడా గుర్తు నాకు. రెడ్ జాకెట్ వేసి చలపతిరావు గారితో ఫైట్ సీక్వెన్స్ పోస్టర్ అది.
బా
ఆ పోస్టర్ చాలా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించేది. వెళ్ళి చూస్తే అసలు మెస్మరైజ్ అయిపోయాను నేను. నాకు తెలిసి ఆ సినిమాని నేను థియేటర్లోనే అప్పట్లో ఒక పదిహేను ఇరవై సార్లు చూసుంటా.
బా
అండ్ విహెచ్ఎస్ క్యాసెట్లు వచ్చాక కూడా వీసీపీలు ఉంటాయి కదా, అప్పుడు విహెచ్ఎస్ క్యాసెట్ తెచ్చి సమ్మర్ హాలిడేస్లో దాన్ని మల్టిపుల్ టైమ్స్ ప్లే చేసి చూసేవాళ్ళం. సో అంత ఎంగేజింగ్గా ఉండేది. And epic film and it's classic film.
ఖచ్చితంగా we all belong to the same generation.
వయసు బాబు అంతా eight years, ninety one అంటే అంతే,
Eight years, ninety one release, thirty five years of the cinema, nine years వయసు.
అంత nine years nine years nine years age.
wow, Lovely, చాలా బాగుంది. సో మీరు ఇప్పుడు బాలకృష్ణ గారితో సినిమా చేస్తే ఇందులోంచి ఏం ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు?
అంటే నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఈ టైమ్ మిషన్ కాన్సెప్ట్తో కుదిరితే నైంటీ వన్కి వెళ్ళిపోయి, అంటే ఈ ఏజ్తో వెళ్ళిపోయి అప్పుడు బాబు ఇలా ఉన్నారు చూ- అసలు, అంటే ఇప్పుడు అందగాడే బాబు, అసలు చూడు ఎలా ఉన్నారు, ఆ టీ షర్టు ఆ టీవీ. కుదిరితే ఇది స్వార్థం, ఆ టైం మిషన్లో అలా వెళ్ళిపోయి ఒక ఆరు నెలలు ఒక అలా సినిమా తీసి రిలీజ్ చేసి మళ్ళీ టైం మిషన్లో తుర్రుని ఇటు వచ్చేయాలని ఉంది. టైం ట్రావెల్లో వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఆ.